ప్రతి స్కూల్లో పిల్లలకు ధ్యానం చెప్తే నాకు కలిగిన అనుభవం 10 మందికి. అయితే నేను ఒకసారి ఏం చేసినంటే సిద్దిపేటలో సార్ కలిసిన, సార్ ఊకే నా అనుభవం చెప్తే ఏమనుకుంటారు సార్, మన అనుభవమే చెప్పాలి నా నేనంటే, సార్ ఏమన్నాడంటే నీ జీవితంలో నీ శ్వాస తొలి శ్వాస ఉన్నంత వరకు నీ అనుభవం చాలు, వేరొకరు ఏం అవసరం లేదు అని అన్నాడు సార్. అప్పటి నుంచి నా అనుభవం చెప్తున్నాను. చివరికి ఒకటి చెప్పేది ఏంటంటే, నేను చదవలేదు, అమ్మ నాన్న బడికి తోలలేదు, ఇప్పటి వరకు నేను బడికి పోలే, చదవలే. నాకు పత్రి సార్ ఇచ్చిన చదువు, పత్రి సార్ ఇచ్చిన బుక్కులు మొత్తం చదువుతా. ఇప్పుడు నాకు చదువు వస్తుంది. అట్లా ఈ కాస్మిక్ వాళ్ళకి వచ్చినాక కూడా సర్వనామ పుణ్యమా రఘురామ సుపుణ్యమా అని ప్రతి ఒక్క ఎప్పుడు నాకు ఏదన్నా చింత అనిపించింది అనుకోండి, ఇక్కడికి వచ్చేస్తా, ఒక అనుభవం పొందుతా, ఆ అనుభవం కొనబోయి అక్కడ చెప్తా. ఇప్పుడు నేను ఎందుకు చెప్తున్నానంటే ఎవరికైనా ఈ ఛానల్ చూసిన వాళ్ళకి ధ్యానము చేసి శ్వాస మీద ధ్యాస ధ్యానం చేస్తేనే మన అనుభవం ఏంటిది, మనం ఎందుకు వచ్చాము, మన సబ్జెక్ట్ ఏంటి, మన భూమి మీదకి ఎందుకు వచ్చాము, ఇంకా మనం ఏం చెయ్యాలి అన్నది తెలుస్తుంది. మామూలుగా ఒక గంట సేపు కూర్చొని ధ్యానం చేసి మాకేం రాలేదంటే కుదరదు. గంటలు గంటలు కూర్చోవాలి. కూర్చొని మనల్ని మనం తెలుసుకోవాలంటే మన శ్వాస గమనించాలి. మేము ప్రతి ఊరు పోతాం, ముసలోళ్ళు ఉంటారు, వాళ్ళకి ధ్యాన శ్వాస అంటే అర్థం కాదు. ముక్కులో గాలిని గమనించమ్మా అని చెప్తాం. అంటే ప్రతి ఒక్క మాస్టర్ నేను చెప్పేది నా అనుభవాలే వినాలని కాదు, కానీ ప్రతి ఒక్క మాస్టర్ ఈ నేను సారు సర్వరోగ ధ్యానం సర్వరోగ నివారణ, ధ్యానం సకల భోగ కారణం సారు చెప్పేది. సర్వరోగ నివారణ అన్న ధ్యానము నేను ధ్యానం చేసి నా రోగం బాగా చేసుకొని వందల మంది చెప్పే స్థాయికి నేను ఎదిగిన. నేను ఈ కాస్మిక్ వాలి మీద ఏం చెప్తున్నా అంటే, కాస్మిక్ వాలి సర్వరోగ నివారణే, ఈ కాస్మిక్ వాలి సకల భోగ కారణే, కాస్మిక్ వాలి సకల అని నా అంతరాత్మకు నాకు అనిపించింది కాస్మిక్ వాళ్ళకి వస్తే సర్వరోగ నివారణ అని. ప్రతి ఒక్కరు ఈ కాస్మిక్ వాళ్ళకి వచ్చి అనుభవాలు పొంది చాలా సక్సెస్ కావాలి అని నేను కోరుకొని నాకు ఈ అనుభవాలు చెప్పడం, నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు.